హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మనం గతంలో మన దగ్గర ఉన్నటువంటి మూడు విడికాల జాతి పెట్టెలని పొదుగులో వేయడం జరిగింది కదా. మూడు కూడా నేను వరుసగా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మొదటి పెట్ట, రెండో పెట్ట, మూడో పెట్ట అని చెప్పేసి. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. సో మొదటిగా వేసిన విడికాల జాతి డేగ రంగు పెట్ట పిల్లల్ని అయితే చేయడం జరిగింది నిన్నటి రోజున. సో టోటల్గా అది మనం పద్నాలుగో తేదీ ఏమో పొదుగులో వేసామనుకుంటా. సో అది పంతొమ్మిది రోజుల తర్వాత పిల్లల్ని అయితే చేయడం జరిగింది. సో దాంట్లో ఎన్ని పిల్లలు వచ్చాయి, ఏంటి సంగతి, ఎన్ని పోయాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా అయితే సో ఇక్కడ చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను నేను. ముందుగా ఫస్ట్ రోజు, ఇది పద్దెనిమిదో రోజు, పిల్లలు అవ్వడానికి గుడ్లు అయితే పగులుతూ ఉన్నాయి. అది కూడా మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. గుడ్లు అయితే అన్నీ కూడా పగుళ్ళు అనేటివి వచ్చాయన్నమాట. సో పగుళ్ళు అంటే ఒక్కొక్క గుడ్డు పగుళ్ళు అయితే వస్తున్నాయి. ఇక పిల్లలు పిగిలే సమయం ఆసన్నమైంది కాబట్టి. ఇకపోతే అదే రోజు నేను ఇవి పగలు కొట్టుకుంటున్నాయి కదా, సో ఆ రోజు పిల్లలు అయితే పిగిలేస్తాయని చెప్పి అనుకున్నాను. ఆ రోజు నేను డ్యూటీకి వెళ్ళిపోవడం జరిగింది. సో డ్యూటీ నుంచి వచ్చి పెట్టె కింద చూసేసరికి రెండు గుడ్ల లోపల పిల్లలైతే బయటికి రాలేక, అంటే గుడ్డు మాత్రం, గుడ్డు పెంకు మాత్రం పగిలింది. దాని లోపల ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, పొరలాగా. సో ఆ పొర అయితే చిరగలేదనమాట. ఆ పొర చిరక్కపోవడం వల్ల లోపల ఉన్నటువంటి పిల్లకి గాలి ఆడక, ఊపిరి ఆడక అది అట్లే రెండు మాత్రం లోపలనే చనిపోవడం జరిగింది. అవి కూడా మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి చూడండి. సో అదే మనం కానీ ఆ సమయంలో దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ పొరని మనం చేత్తో కొద్దిగా దాన్ని చింపేసి ఆ పిల్లని సేఫ్గా బయట తీసి కోడి కింద పెట్టేసేవాళ్ళం. అయితే మనం లేకపోవడం అనేది అది మన దురదృష్టకరం. సో రెండు పిల్లల్ని ఈ విధంగా అయితే పోగొట్టుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇంకొక రెండు గుడ్లు, దీంట్లో మనం మొత్తం పదకొండు గుడ్లు వేసాం కదా, దీంట్లో రెండు గుడ్లు మాత్రం ఇక్కడ గుడ్లు కూడా చూపిస్తాను చూడండి. ఈ రెండు గుడ్లు కూడా మొదటి గుడ్డు, రెండవ గుడ్డు, నెంబర్స్ కూడా వేస్తున్నాం కదా దానిపైన. మొదటి గుడ్డు, రెండవ గుడ్డు అయితే చెడిపోవడం జరిగింది. సో అది పూర్తిగా అంటే గుడ్డుని ఇలా ఊంచామంటే అది అంటే మనకి పిల్ల అవ్వని గుడ్డు ఒక వాటర్ పోసి బౌల్లో మనం ఊంచితే ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తుంది అనమాట. సో ఆ విధంగా రెండు సౌండ్ అంటే మురిగిపోయాయి అని అర్థం. ఆ గుడ్లు రెండు చెడిపోయాయి, ఇక పిల్లలు అవ్వు. సో దాదాపు రెండు గుడ్లు మురిగిపోయాయి అండ్ రెండు గుడ్లు పిల్లలు అవ్వకుండా పిల్లలు అయ్యి బయటికి రాలేక చనిపోయాయి అనమాట. సో టోటల్గా నాలుగు వేస్ట్ అయిపోయాయి. ఇంకా మిగిలింది ఎన్ని? ఏడు గుడ్లు. సో పదకొండు గుడ్లలో నాలుగు పోతే ఇంకా మిగిలింది ఏడు అనమాట.
ఈ ఏడులో ఏడు పిల్లలు అయ్యాయి. ఏడు పిల్లలు అయ్యాయి. అవి కూడా మీకు వీడియో చూపిస్తాను చూడండి. వీడియోలో మీకు ఏడు పిల్లలు కూడా కనిపిస్తాయి. ఏడు పిల్లలు సేఫ్గా అయ్యాయి. చాలా సంతోషం మనకి ఏడు పిల్లలు అయినందుకు. అసలు ఆ రెండు చనిపోకపోయింటే మొత్తం తొమ్మిది పిల్లలు అయ్యాయి. సో ఒక రెండు గుడ్లు పోయితే మనకి తొమ్మిది పిల్లలు అయ్యాయి. ఇక అవి బయట రాలేక చనిపోయాయి కాబట్టి ఏడు పిల్లలు అయ్యాయి. సో ఈ ఏడు పిల్లలు ఉన్నాయి హ్యాపీ అని అనుకుంటే, తర్వాత ఈరోజు మార్నింగ్ చూసేసరికి ఏమైందంటే ఈ కోడి పెట్ట ఏదైతే ఉందో దాని కాలు కింద పడి ఒక పిల్ల చనిపోయినది. అది కూడా ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. సో దాని కాలు కింద పడి ఒక పిల్ల చనిపోయింది. ఇలాంటివి సహజంగా జరుగుతూనే ఉంటాయి. సో మనం పూరి కోళ్ళ కింద పొదుగులో వేసామంటే మాత్రం, అంటే బాగా వెయిట్ లెస్గా ఉన్న పూరి కోడి కింద మనం పొదుగులో వేస్తే అది సేఫ్గా పిల్లల్ని చేయడం, సేఫ్గా కాపాడుకోవడం, కాళ్ళ కింద పడిపోకుండా చూసుకోవడం జరుగుతుంది. సో ఇది తొలిసారి మనం పొదుగులో వేసాం కాబట్టి ఇది సరిగ్గా అంటే పిల్లల్ని ఇంక్లూడ్ చేసుకో అంటే అడాప్ట్ చేసుకోగలుగుతుందో లేదో మనకు కరెక్ట్గా అర్థం కావట్లేదు. చూస్తే కొన్ని రోజులు పోతే తెలుస్తుంది. సో అలా కాలు కింద పడిపోయి ఒక పిల్ల చనిపోవడం జరిగింది. అంటే టోటల్గా ఇప్పుడు మిగిలిన పిల్లలు వచ్చేసి ఆరు మాత్రమే. ఈ ఆరు మాత్రం చాలా బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. అవి కూడా మీకు వీడియోలో కనిపిస్తాయి. సో మొత్తానికైతే మనం వరిగడ్డిలో వేసి ట్రై చేసాం కదా, వరిగడ్డిలో వేస్తే కూడా అవుట్పుట్ బాగానే వస్తుంది. ఒక రెండు గుడ్లు తప్ప మిగతావన్నీ కూడా పిల్లలు అయ్యాయి. కాకపోతే మన బ్యాడ్ లక్, రెండు పిల్లలు మనం ఆ సమయానికి లేకపోవడం, బయట రాలేక చనిపోవడం, అండ్ ఇంకొక పిల్ల దీని కాలు కింద పడి చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా మనకి మొదటి పెట్టకు సంబంధించి పిల్లల అవుట్పుట్ రిజల్ట్ వీడియో ఇదనమాట ఫ్రెండ్స్. సో మీకు ఎలా అనిపించింది, ఈ రిజల్ట్ బాగుందా లేదా, లేదా ఇంకేమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా చేయాలంటే మీరు సజెషన్స్ కూడా కామెంట్ సెక్షన్లో ఇవ్వచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఈ పిల్లలు పుట్టినప్పటి నుంచి ఈ పిల్లల్ని కొన్ని రోజుల వరకు మనం ఎలా కాపాడుకోవాలి, వాటికి ఏమేమి పుట్టినప్పటి నుంచి ఏమేమి వాటర్ పెట్టాలి, ఏమేమి ఫీడ్ పెట్టాలి, అవి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఈ వీడియోలో ఓన్లీ ఇది రిజల్ట్ వీడియో మాత్రమే. సో టోటల్గా ఇప్పుడు మొత్తానికైతే మనకి ఆరు పిల్లలు మాత్రమే మిగిలాయి. పదకొండు గుడ్లు వేస్తే మనకి ఆరు పిల్లలు మాత్రమే మిగిలాయి అనమాట. సో ఓకే, ఈ ఆరు పిల్లలు సేఫ్గా ఉంటే హ్యాపీ, లేదు మధ్యలో ఇంకేదైనా జరిగితే మాత్రం అది కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి, బాయ్ బాయ్ అండ్ జై హింద్.